నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. ఈ రోజు మనం నికితా ఆయిల్స్ వాడుతున్న పత్తి పొలంలో ఉన్నాం. ఇక్కడ ఈ పత్తి పొలం చూస్తే మొత్తం అయిపోయింది, పత్తి ఎరవటం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పైన పైర కాపు కాస్తుంది. ఇది దీనికి నికితా ఆయిల్స్ ఫస్ట్ కానించి వాడారు. ఇరవై ఐదు క్వింటాల దాకా దిగుబడి తీయడం జరిగింది. ఆల్రెడీ gulabi rangu purugu నుంచి, erraku thegulu బారి నుంచి అన్ని తప్పించుకొని వీళ్ళు పత్తిని మంచిగా పండించారు. సీడ్ వెరైటీ వేశారు. సీడ్ వెరైటీ ఎంత వచ్చిందన్న?
ఉంటుంది.
నలభై కేజీలు యాభై కేజీల దాకా వస్తుంది.
నలభై కేజీలు చిల్లర వస్తాయి, అంటే ఒక పది క్వింటాలు చిల్లర అయింది,
కమర్షియల్ అవుతుంది సార్. మరి ఇప్పుడు ఏమన్నా
కమర్షియల్ అయింది.
అంటే దాని కాటికి ఇంకా కాసి కానీ పండుకుని
కమర్షియల్ అయితే.
ఇప్పుడు మన నికితా ఆయిల్స్ ఫస్ట్ కా నుంచి దీనికి ఒక రెండు మూడు రౌండ్లు కొట్టారు. బాక్సరు పురుగు మందు అన్ని కలిపి కొట్టడం జరిగింది.
రెండు రౌండ్లు కొట్టినాను సార్.
ఇంకా దీనికి ఏం కొట్టాల్సిన అవసరం లేదు, అదే కాసిద్ది.
అవసరం లేదు.
ఇంకా వదిలేస్తే ఇప్పుడు మళ్ళీ పైనుంచి వస్తుంది.
పురుగు మందు మనం కలుపుకొని కొట్టినాను.
ఇది కూడా నీకు ఎకరానికి ఒక ఐదు ఆరు క్వింటాలు అయింది, ఈజీగా అయింది.